నంద్యాల శాంతిరామ్ జనరల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో కొమరోలులో మెగా ఉచిత కంటి ఆపరేషన్ వైద్య శిబిరాన్ని నిర్వహించగా మండల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని వైద్య సేవలను పొందారు ప్రకాశం జిల్లా కొమరోలులో నంద్యాల శాంతిరామ్ హాస్పిటల్ వారు మెగా ఉచిత కంటి ఆపరేషన్ వైద్య శిబిరాన్ని నిర్వహించారు కొమరోలు ప్రభుత్వ వైద్యశాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా శాంతిరామ్ వైద్యశాల తరపున కంటి వైద్యులు ఆప్టోమెట్రిస్ క్యాంప్ ఇంచ ఆది మరియు కోఆర్డినేటర్ ప్రకాష్ రామమూర్తి ఆధ్వర్యంలో వైద్య శిబిరాన్ని నిర్వహించారు ఈ వైద్య శిబిరానికి మండలం నుండి వృద్ధులు యువత మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు వైద్య పరీక్షలు పొందారు ఈ సందర్భంగా క్యాంప్ ఇంచార్జ్ ఆది మాట్లాడుతూ ఈ ఉచిత వైద్య శిబిరంలో కంటి ఆపరేషన్లు అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా ఆపరేషన్లు చేయడం జరుగుతుంది అని ఈహెచ్ఎస్ కలిగిన ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా కంటి వైద్య పరీక్షలు నిర్వహించామని అలాగే కంటి ఆపరేషన్లు అవసరమైన వారికి నంద్యాలకు ఉచితంగా శాంతిరామ్ బస్సులోనే తీసుకువెళ్లి అక్కడ వైద్య పరీక్షలు అందించి తిరిగి ఇక్కడికి చేర్చడం జరుగుతుందన్నారు ఈ రోజు జరిగిన ఉచిత కంటి ఆపరేషన్లకు గాను ఇరవై ఐదు మందిని గుర్తించి వీరిని నంద్యాలకు తీసుకువెళ్లినట్లుగా తెలిపారు ఆయన